హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను కొత్తగా ఒకటైతే ట్రై చేస్తున్నా. దానికి ఏం పేరు పెట్టాలో మీరే చెప్పాలి. సో ఫస్ట్ అయితే నేను 6 బ్రెడ్స్ని తీసుకొని స్క్వేర్ షేప్లో అయితే వాటిని కట్ చేస్తున్నా. చూడండి, ఇలా కట్ చేస్తున్నా నేను. 6ని ఇలానే కట్ చేయాలి. మనకి ఈ షేప్ కూడా కావాలన్నమాట. ఇది కూడా కావాలి, ఇది కూడా కావాలి. వీటిని టోస్ట్ చేద్దాం మనం. సో ఇదైతే పక్కన పెట్టేస్తున్నా నేను. సో నేను ఇగో 6 బ్రెడ్స్ తీసుకున్నా. 6 బ్రెడ్స్ని ఇలా కట్ చేసుకున్నా. ఇవి కూడా నాకు అవసరము. ఈ స్క్వేర్ షేప్లో ఉన్నాయి కూడా నాకు కావాలి. సో ఇగో వీటిని అయితే ఇలా పెట్టేసుకున్నా నేను. ఇప్పుడు నేను ఈ బ్రెడ్ని టోస్ట్ చేస్తాను. సో దీని మీద అయితే టోస్ట్ చేస్తున్నా నేను. అయితే వేడెక్కింది. ఇప్పుడు ఇందులో నేను టోస్ట్ చేయడానికి నెయ్యి వేస్తున్నా. ఈ నెయ్యి హీట్ అయ్యాక మనం ఇప్పుడు ఆ బ్రెడ్ టోస్ట్ చేద్దాం అనమాట. సో నెయ్యి అయితే హీట్ ఎక్కింది. ఇప్పుడు మనం టోస్ట్ చేసుకుందాం బ్రెడ్ని. మనమైతే ఆమ్లెట్కి కావాల్సిన మొత్తం ప్రిపేర్ చేద్దాం. ఆనియన్స్, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి, కారం, ధనియా పౌడర్, టేస్ట్కి సరిపడా సాల్ట్. సాల్ట్ కొంచెం టేస్ట్కి సరిపడా వేసుకోవాలి, తక్కువ అయితే మన టేస్ట్ అనిపించదు. ఫైనల్గా పసుపు. ఇప్పుడు వీటిని బాగా కలుపుకుందాం మనం ఫస్ట్ అయితే. ఇప్పుడు నేను ఇందులో 3 ఎగ్స్ తీసుకుంటున్నాను. బాగా కలుపుకోవాలి. దానికి పెనం అయితే పెట్టుకుందాం. సో మనం ఇప్పుడు ఆమ్లెట్ వేయడానికి ఈ పెనం పెట్టుకున్నాం. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసేద్దాం, కొంచెం కొంచెం చాలు. ఇప్పుడు ఈ బ్రెడ్ కట్ చేసిన ఈ బ్రెడ్ని ఇందులో పెట్టేసి ఇందులో మనం ఇప్పుడు ఆమ్లెట్ పోసేద్దాం. మూత పెట్టేద్దాం దీని మీద. సో ఇప్పుడు మనం దీనిని తిప్పేద్దాం.
సో ఇప్పుడైతే ఇది కుక్ అయిపోయింది కదా, తీసి పక్క పెట్టుకుందాం. ఇట్లనే మనం మిగతా కూడా రెడీ చేసుకుందాం. సో మనకి ఆమ్లెట్ ఇలా రెడీ అయిపోయాయి కదా, ఇప్పుడు మనం వీటిని కూడా కట్ చేద్దాం. సో ఇప్పుడైతే వీటిని రెడీ చేసుకున్నాం కదా, ఇప్పుడు మనం ఈ బేస్ మీద వీటిని పెట్టుకుందాం. ఇప్పుడు వీటిని కట్ చేద్దాం. సో ఇప్పుడైతే మనకి ఇలా రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఇవి ఉన్నావు కదా, వీటిని కూడా మనం తయారు చేసుకుందాం. చూడండి నేను ఎలా తయారు చేస్తాను. వీటికి కూడా ఎగ్ ఉంది కదా, ఎందుకు వెయిట్ చేయడం, ఇవి కూడా తింటే చాలా టేస్టీగా ఉంటాయి. దీని మీద సాస్ కానీ మైనస్ కానీ వేసుకుని తింటే నిజంగా ఇది కూడా టేస్ట్ అద్దరిపోయిద్ది. సో ఈ రెండు ప్రిపేర్ చేశాను నేను.
ఎంత బాగున్నాయో ఒకసారి అయితే ట్రై చేయండి, ఖచ్చితంగా సూపర్ ఉన్నాయి. చాలా బాగున్నాయి. మీరు కూడా ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.